హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రేపు 8వ తారీఖున వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను గ్రాండ్గా చేయాలని పోస్టర్ లాంచ్ ఏర్పాటు చేశారు. అనంతరం మీడియాతో మరిన్ని విషయాలు.
సాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను, సాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. సాగిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, కొనసాగిస్తాం వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం, కార్మికుల కోసం, కష్ట జీవుల కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున భారతదేశంలోనే పెద్ద పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసినటువంటి పేదల పాలిటి పెన్నిది, మన పిసిసి అధ్యక్షురాలు తండ్రి గారైనటువంటి మన నాయకుడైనటువంటి దివంగత ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. గుంటూరులో సి కన్వెన్షన్ సెంటర్లో దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద నాయకులు, రాష్ట్ర వ్యాప్త నాయకులు, ఇతర రాష్ట్రాల్లోని నాయకులు హాజరై ఎల్లుండి సాయంత్రం 4 గంటలకు కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిని విజయవంతం చేయాలని విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరూ కలిసి మేము ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరటానికి ఈరోజు ప్రెస్ రిలీజ్కి పోస్టర్ ఆవిష్కరణ కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్లో ఆహ్వాన సంఘంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పిసిసి కమిటీతోటి ఎన్నుకోబడ్డటువంటి రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మరియు ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసినటువంటి యువ నాయకుడు, భారతదేశంలో అనేక రాష్ట్రాలకి ఇన్ఛార్జిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి రామారావు గారిని ఈ సభకు అధ్యక్షత వహించి పెద్దలందరినీ మాట్లాడించి ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయించవలసిందిగా రామారావు గారు.
పత్రిక, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు విజయవాడలో జూలై 8వ తారీఖున జరగబోయే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి అలాగే దేశానికి ఎంతో వన్నె తెచ్చినటువంటి ఒక ముఖ్యమంత్రి. ఆయన 75వ జయంతి కార్యక్రమాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని దేశం నలుమూల నుంచి మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, అలాగే సోనియా గాంధీ గారు, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోని ఉన్నటువంటి ఆయనతో ఉన్న సత్సంబాలు ఉన్నటువంటి తెలుగుదేశం నుండి, టీడీపీ నుండి, బీజేపీ ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా విశాఖ జిల్లా నుంచి కొణతాల రామకృష్ణ గారు కూడా విచ్చేస్తున్నారు. మేమందరం కూడా మా కార్యకర్తలు జూలై 8వ తారీఖున వార్డుల్లోని, అలాగే అసెంబ్లీ స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, మండల స్థాయిలోని ఈ జూలై 8వ తారీఖు
ముఖ్యంగా ఎంపీ గారికి, ఎంపీ అభ్యర్థి అయిన సత్యారెడ్డి గారికి, అదేవిధంగా ఇతర అనుబంధ విభాగాల అధ్యక్షులకు అందరూ కూడా నమస్కారాలు. మరి ఈ యొక్క ప్రెస్ మీట్ గల కారణం, జూలై 8వ తారీఖున విజయవాడలో దివంగత నేత, ప్రియతమ నేత, ఆరోగ్య ప్రదాత అనేటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కమిటీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కమిటీ ప్రతి జిల్లాలో కూడా రాజశేఖర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్ని విభాగాల అధ్యక్షులు కూడా ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఒక పండగ వాతావరణంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి శర్మిలారెడ్డి గారి నాయకత్వంలో.